చూద్దామా? తెస్సలోనికయులకు వ్రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయం 13, క్షమించండి, 14వ వచనానికి వెళ్ళిపోదాం. తెస్సలోనిక రెండవ పత్రిక 3వ అధ్యాయము 14వ వచనం. ఈ పత్రిక మూలముగా మేము చెప్పిన మాట, మేము చెప్పిన మాట ఎలా చెప్పాడట ఆ మాట? పత్రిక మూలముగా. ఈ పత్రిక మూలముగా మేము చెప్పిన మాటకు ఎవడైనను లోబడని ఎడల అతనిని కనిపెట్టి అతడు సిగ్గుపడు నిమిత్తము అతనితో సాంగత్యము చేయకండి. సంఘానికి వ్రాస్తున్న పత్రిక ఇది. మన సంఘాలలో కూడా చూడండి, వాక్యం వినరు, వాక్యంపై ఆసక్తి ఉండదు, వాక్యము నేర్చుకోరు, మిగిలినవన్నీ ఉద్ధరిస్తామంటారు. అలాంటి వాళ్ళని మనం కనిపెట్టమంటుంది బైబిల్. ముఖ్యాంశాలు మరోసారి, మన సంఘాలలో ప్రార్థన, వాక్యము, భక్తి ఇవేముండవు. సంఘాన్ని ఉద్ధరించేస్తాం, సమాజాన్ని ఉద్ధరించేస్తాం, ఊరిని ఉద్ధరించేస్తాం. బైబిల్ అంటుంది, ఫస్ట్ అలాంటి వాళ్ళని పక్కన పెట్టేయండి అని. పక్కన పెట్టేయండి అంతే. ఎవరైనా ఎక్కువ మాట్లాడుతున్నారు అనుకోండి, మీకు ఇదే ఆనవాళ్ళు, వాళ్ళు తక్కువ బైబిల్ చదువుతుంటారండి. తక్కువ బైబిల్ చదివేవాడు ఎక్కువ మాట్లాడుతుంటాడు. మాట్లాడడానికి ఇంత టైం దొరికిందంటే చదవడానికి సరిగ్గా టైం దొరకట్లేదని. ఇదే మీకు ఆనవాళ్ళు. అలాంటి వాళ్ళతో, బ్రదర్ ఈరోజు మీరు బైబిల్ చదివారా అని అడగండి. అదే చదవాలనుకున్నాను కానీ టైం దొరకలేదు, చదవాలి ఈరోజు ఇంటికి వెళ్ళి అంటాడు. బిల్డప్ అది. కనిపెట్టి, గుడ్డిగా కాదు, కనిపెట్టి. స్త్రీలైనా పురుషులైనా.